హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మిరపకాయ బజ్జీలను అయితే చేయబోతున్నాను. అందుకు కావాల్సిన పదార్థాలు 4 మిరపకాయలకు సరిపడంత పిండిని అయితే తీసుకున్నాను, శనగపిండిని. అదేవిధంగా ఇందులోకి కొంచెం రుచికి సరిపడంత సాల్ట్ వేసుకున్నాను. అలానే కొంచెం ధనియాల పొడిని, కొంచెం కారాన్ని, అదేవిధంగా బేకింగ్ సోడాని కూడా కొంచెం అయితే వేసుకున్నాను. అలానే ఇందులోకి కొంచెం జీలకర్రని, అదేవిధంగా వామ పొడిని అయితే వేసేసుకున్నాను. సో ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకొని కలుపుకోవాలి. సో మరీ ఎక్కువ లూజ్ అవ్వకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత మన మిరపకాయని మధ్యలో నుంచి సన్నగా మంచిగా చీల్చుకొని అందులో ఉన్నటువంటి గింజల్ని అయితే తీసేయాలి. మీరు ఇక్కడ మిరపకాయలు అయితే చాలా స్పైసీగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఆ తర్వాత ప్యాన్ హీట్ అవుతుండగా ఆయిల్ అయితే వేసేసుకొని అందులోకి మనము కలుపుకున్న పిండిలోకి మన మిరపకాయలన్నీ ఒకటేసారి 4 పెట్టేసి ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి ఒక్కొక్క మిరపకాయని అందులోకి అయితే వేసేసుకోవాలి. సో ఈ విధంగా మనం 4 మిరపకాయలు వేసేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా కుక్ చేసుకోవాలి. అంతే సింపుల్. చూడండి ఎలా రెడీ అయ్యాయో. ఓకే.